ఎక్స్క్లూజివ్ ఫీల్డ్ రిపోర్ట్ కి స్వాగతం. తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు వరదలు పెను విస్తారంగా మారాయి. ఉత్తరాంధ్రాని వర్షాలు ముంచెత్తాయి. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాను వర్షాలు వరదలు అతలాకుతలం చేస్తున్నాయి. ఏలేరు జలాశయంలో ఉధృతి మరింతగా పెరిగింది. అటు వరద ప్రభావం నుంచి విజయవాడ ఇప్పుడిప్పుడే కోలుకుంటోంది. ఇటు ములుగు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాల ప్రజల్ని గోదావరి భయపెడుతోంది. తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు వరదల తాజా పరిస్థితిపై Prime9 TV exclusive field reports తో మా రిపోర్టర్స్ సిద్ధంగా ఉన్నారు. ముందుగా వైజాగ్ నుంచి రాజు సిద్ధంగా ఉన్నారు. రాజు, చెప్పండి, ప్రస్తుతం వైజాగ్ లో సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది? అలాగే ఈ వరదలకు సంబంధించి ఇప్పుడిప్పుడే కొంత కోలుకుంటున్న పరిస్థితి, బాధితులు అసలు ఏమంటున్నారు? బాధితులకు ఎటువంటి సహాయక చర్యలు అందుతున్నాయి?
ఎస్ మాధురి, ప్రధానంగా చూసుకునేటప్పటికి ఉత్తరాంధ్రనైతే ఈ వర్షాలు అతలాకుతలం చేసాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే శ్రీకాకుళం నుంచి ఒకసారి కూడా మొదలు పెడదాం. ఎందుకంటే ప్రతి ఒక్కరిది కూడా ఒక హృదయ విదారకరమైన సంఘటన చోటు చేసుకుని చెప్పుకోవచ్చు. విజయవాడ తరహాలో ఇక్కడ కూడా అంటే ఏమాత్రం కూడా అంటే కాలనీలోకి ఇలా మాత్రం మునిగిపోకుండా ఉన్నప్పటికీ కూడా దాని వరకు చాలా వరకు సంతోషించినప్పటికీ పూర్తి స్థాయిలో పంట పొలాలన్నీ కూడా పూర్తిగా నీట మునిగిన పరిస్థితి కనిపిస్తుంది. దీంతో ఏ ఒక్కరు కూడా అంటే రైతన్న వాళ్ళు ఈసారి మేము వ్యవసాయం చేసుకోలేకపోతున్నాం, ఎందుకంటే పూర్తిగా మొన్న మొన్నే వరి నాట్లు వేసుకున్న వాళ్ళు కొంతమంది అయితే దానికి ముందు ఆకులు పోసుకున్న వాళ్ళు, దుక్కులు దున్నుకున్న వాళ్ళు, వీళ్ళంతా కూడా చాలా ఎక్కువ మంది ఉన్నారు. దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో మా పంటలన్నీ కూడా నీట మునిగిపోయిన తర్వాత దాదాపుగా 3 రోజులు కావస్తుంది. ఎందుకంటే 24 గంటలు గడిస్తే చాలు పూర్తిగా వరి నాట్లు కానీ నీటిలో మునిగినట్లయితే పూర్తిగా కుళ్ళిపోయిన తర్వాత దేనికి పనికి రాకుండా పోతాయి. దాంతో పంట కూడా దిగుబడి కాదు కదా, కనీసం వరి కూడా అంటే ఆ గడ్డి కూడా బయటకు వచ్చే పరిస్థితి అయితే ఉండదు. అటువంటి సిచ్యువేషన్స్ అయితే ప్రస్తుతానికి శ్రీకాకుళం జిల్లా, విజయనగరం, అదేవిధంగా అనకాపల్లి జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా, మొత్తం ఈ 4 జిల్లాలకు సంబంధించి పరిస్థితి అయితే అదే విధంగా కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. ఏదైతే వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో పంటలన్నీ కూడా నీట మునిగిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ పంటలకు సంబంధించి అంటే వరి నాట్లే మాత్రమే కాదు, ఉద్యానవన పంటలు కావచ్చు, లేకపోతే మిగతా పంటలు కావచ్చు, మొత్తం పూర్తి స్థాయిలో ఇవన్నీ కూడా ఈ వర్షాలకి ఈదురుగాలికి దెబ్బతిన్న పరిస్థితి అయితే ఉందంటూ కూడా రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. దీంతోనే ప్రభుత్వం తక్షణమే తమను ఆదుకోవాలి, లేకపోతే మాత్రం ఈ పంటలకు వచ్చిన నష్టాన్ని మేము భరించలేమంటూ చెప్తున్నారు. గత 5 సంవత్సరాల నుంచి కూడా ప్రభుత్వం తమకైతే ఏమాత్రం కూడా రైతులకు ఆదుకోలేదు. కనీసం కొత్తగా ఏర్పడిన నూతన ప్రభుత్వం ఏదైతే కూటమి ప్రభుత్వం ఉందో ఇదైనా సరే ఆదుకుంటుందని చెప్పి మేము ఆశించినప్పటికీ ఈ విధంగా వరుణ దేవుడు మాపై ప్రతాపాన్ని చూపించాడు. ఈ విధంగా మొత్తం అంతా కూడా లాస్ అయిపోయాం కనుక దీనికి సంబంధించి నష్టపరిహారాన్ని కూడా అది కంపల్సరీగా కూటమి ప్రభుత్వం అధ్యయనం చేయాలి, దానికి ఇవ్వాలంటూ కూడా రైతులు చెప్పుకుంటున్న పరిస్థితి. అయితే రైతుల యొక్క ఆవేదన ఈ విధంగా ఉండేటప్పటికి మిగతా ఏజెన్సీ ప్రాంతాలకు వచ్చేటప్పటికి వీళ్ళ పరిస్థితి మరీ అధ్వానంగా ఉందని చెప్పుకోవచ్చు. ఒకవైపు పంటలు నాశనం అయిపోయి, ఒకవైపు చిన్నప్పటి నుంచి కూడా ఏదైతే చెట్టుని ప్రేమగా పెంచుకో అటువంటి చెట్టులు కూలిపోయి కొన్ని కొన్ని ప్రాంతాల్లో చూసుకో అరకు, అదేవిధంగా ఈ మిగతా పాడేరు ప్రాంతాల్లో చూసుకునేటప్పటికి కొండ చర్యలు విరిగిపడిన తర్వాత అక్కడ ఉన్న మనుషులు చనిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. కొంతమంది గల్లంత అయిపోయారు. అక్కడున్న ఏజెన్సీ ప్రాంతాల్లో ప్రధానంగా చూసుకునేటప్పటికీ ఇక్కడ శ్రీకాకుళం ఏజెన్సీ ప్రాంతం కావచ్చు, లేకపోతే పార్వతీపురం మన్యం జిల్లా కావచ్చు, లేకపోతే వైఎస్ఆర్ ఏదైతే అల్లూరి సీతారామరాజు జిల్లా కావచ్చు, అనకాపల్లి జిల్లా కావచ్చు, వీటిలో మొత్తం ప్రధానంగా ఏజెన్సీ ప్రాంతాలు ఎక్కడెక్కడైతే ఉన్నాయో వీటన్నిటిలో కూడా ఘోరంగా దెబ్బతిన్నారని చెప్పుకోవచ్చు. మొత్తం పూర్తిగా రాకపోకలు కూడా గత 48 గంటల నుంచి కూడా బంద్ అయిపోయిన పరిస్థితి. ఒకవైపు విద్యుత్ సౌకర్యం లేదు, ఇంకోవైపు తినడానికి తిండి లేకుండా వీళ్ళంతా కూడా అలమటిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ప్రభుత్వం ఒకవైపు సహాయం చేస్తూనే ఉంది. ఎంత ప్రభుత్వం సహాయం చేసినా అక్కడ పైకి వెళ్ళడానికి రోడ్లు ఉండాలి, ఎందుకంటే రవాణా సదుపాయం లేకపోతే ఎటువంటి సహాయక చర్యలు అందించడానికి అవకాశం లేని పరిస్థితి కనిపిస్తుంది. దీంతోనే పార్వతీపురం మన్యం జిల్లా కావచ్చు, లేకపోతే అల్లూరి సీతారామరాజు జిల్లా కావచ్చు, ఈ రెండు జిల్లాలకు సంబంధించి రెయిన్ ఎఫెక్ట్ చాలా ఎక్కువగా ఉంది. దీంతోనే అక్కడ పూర్తి స్థాయిలో చూసుకునేటప్పటికీ రాకపోకలు నిలుపుదల చేశారు. దీంతో విద్యుత్ సరఫరా నిలుపుదల చేశారు కనుక ఈ నేపథ్యంలో వాళ్ళందరూ కూడా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుందని చెప్తున్నారు. ఇదే దాంట్లో ఏదైతే కొండల నుంచి వర్షం పడుతుండడం వల్ల ఆ ఎగువ నుంచి ఏదైతే దిగువకు నీరు వస్తుందో ఈ వస్తున్న నీరు కేవలం నదుల్లో ప్రవహించకుండా మొత్తం పూర్తి స్థాయిలో రోడ్లని, వాగుల్ని, వంకలను కొట్టుకుంటూ వచ్చి గ్రామాల్లోకి కొన్ని చోట్ల కొట్టుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరికొన్ని చోట్ల చూసుకునేటప్పటికీ ఏకంగా రోడ్లు మొత్తం కూడా జల దిగ్బంధంలో చుట్టుకున్న పరిస్థితి కనిపిస్తుంది. దీంతోనే ఎవరు కూడా బయటకు వెళ్ళలేని సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. దీంతో వాళ్ళందరూ కూడా అంటే ఇది ఒక విషయంగా చెప్పాలంటే రోజు ప్రతిసారి వర్షం పడినప్పుడు ఒక లెక్కలో ఉండేది, కాస్త ఒక గంట 2 గంటలు వాళ్ళకైతే ఈ విధమైన ఇబ్బందులు ఉండేది. దాని తర్వాత మళ్ళీ వచ్చిన తర్వాత పూర్తిగా వాళ్ళంతగా తేరుకొని మళ్ళీ యథావిధిగా తన జీవనాన్ని సాగించేవాళ్ళు. కానీ ఇటువంటి పరిస్థితి ఇప్పుడు లేదు అని చెప్పుకోవడానికి మాత్రం చాలా స్పష్టంగా మనకు విజువల్స్ ఏదైతే ప్లే అవుతుందో అది మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అల్లూరి సీతారామరాజు జిల్లాతో పాటు పార్వతీపురం మన్యం జిల్లా, అనకాపల్లి, శ్రీకాకుళం జిల్లాలు వంటి దాంట్లో మొత్తం రోడ్లన్నీ కూడా పూర్తిగా జల దిగ్బంధనలు కుట్టుకుపోవటం వల్ల మొత్తం పూర్తిగా వీళ్ళంతా కూడా జల జీవనం మొత్తం కూడా స్తంభించిపోయిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. కనుక తక్షణమే ప్రభుత్వం తమకి సహాయ సహకారాలు అందించాలి. ఇప్పటికైతే సహాయ సహకారాలు అందిస్తున్న పరిస్థితి అవి ఉంది మాట అయితే వాస్తవమే. కానీ ఇంకా మెరుగైన వైద్య సదుపాయాలు కావచ్చు, లేకపోతే అవకాశాలు అంటే ఉపాధి ఉద్యోగ అవకాశాలు కావచ్చు, ప్రతి ఒక్క దాంట్లో కూడా. ఎందుకంటే మొత్తం సర్వస్వం కోల్పోయినాం ఇప్పుడు. ఎందుకంటే రైతులు ఒక పక్కన పంటను కోల్పోయిన పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు చూసుకునేటప్పటికీ వాళ్ళు బతకడానికి వాళ్ళు ఏదైతే నిత్యావసర వస్తువులు అవసరమో అటువంటి అందించడానికి కానీ లేకపోతే అటువంటి కొనుక్కోవడానికి కానీ ఏమాత్రం కూడా అవకాశం లేని గ్రామాలు కొన్ని వందల్లోనే ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇటువంటి సిచ్యువేషన్ ఉత్తరాంధ్ర జిల్లాల్లో ఉంది కనుక దానికి సంబంధించి పూర్తి స్థాయిలో ప్రభుత్వం మనకు అన్ని సహాయం అందిస్తే తప్పితే మళ్ళీ తిరిగి తేరుకొని మనం అయితే బయటకు రాలేమంటూ కూడా వాళ్ళంతా కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కొన్ని ప్రాంతాల్లో చూసుకునేటప్పటికీ తాగడానికి మంచినీరు లేక కేవలం ఏదైతే వరద నీరు వస్తుందో అదే వరద నీరుతో వాళ్ళు గొంతు తడుపుకుంటున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. దీంతో విషజ్వరాలు ప్రబలుతున్నాయి. ప్రబలటం వల్ల గత వారం రోజుల నుంచి కురుస్తున్న వర్షాలు లేకపోతే ఉన్న పరిస్థితి ఒకటైతే, ఇప్పుడు కానీ ఈ విషజ్వరాలు ఈ తాగునీటి వల్ల వచ్చినట్లయితే వాటికి మరింత ఇబ్బంది కలిగే అవకాశం ఉంది.
Right.
కనుక పూర్తి స్థాయిలో దాని మీద కూడా ప్రభుత్వం దృష్టి సారించాలి. మంచినీటితో పాటు నిత్యావసర వస్తువులు కూడా తమకు అందిస్తే తనకు బాగుంటుందంటూ కూడా అక్కడున్న ప్రజలు అయితే కోరుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. రైతులను కూడా ఆదుకోవాలంటూ కూడా వాళ్ళంతా కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారనే విషయాన్ని చెప్పుకోవచ్చు మాత్రం.
So.